అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి. అప్రమత్తంగా ఉండండి. వారి ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. శుభం కలుగుతుంది. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. దూర బంధువులతో కలుస్తారు. తద్వారా లాభాలుంటాయి. విదేశీయాన ప్రయత్నాలు నెరవేర్చుకుంటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. కుటుంబంలో ఆనందోత్సవాలు లభిస్తాయి. బంధుమిత్రులతో కలుస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ప్రతి విషయాల అభివృద్ధి ఉంటుంది. గతంలో వాయిదా వేసిన పనులు పూర్తవుతాయి. మానసిక ఆనందం లభిస్తుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తిరీత్యా అభివృద్ధిని సాధించడం జరుగుతుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. కొన్ని జటిలమైన సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈ రోజు మిత్రులతో కలుస్తారు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా చేస్తారు. ఆకస్మిక ధనలాభంతో రుణ బాధలు అయితే తొలగిపోతాయి. కుటుంబ సౌఖ్యం అయితే ఉంటుంది. శత్రు బాధలు కూడా దూరమవుతాయి. దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. గృహంలో మార్పులు కోరుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయి. అనారోగ్య బాధలతో సతమతమవుతారు. స్థానచలన సూచనలు కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తుల్ని కలుస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండకపోవడంతో మానసిక ఆందోళన పెరుగుతుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త పడండి. శారీరకంగా బలహీనంగా ఉంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. గౌరవ మర్యాదలకు లోపం ఉండదు. అనవసర వ్యయ ప్రయాసాలు ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మానసిక ఆందోళనతో కాలం గడపవలసి వస్తుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. సహనంగా ఉండటానికి అన్ని విధాలుగా ప్రయత్నించండి. మిత్రులతో విరోధం ఏర్పడకుండా ఏర్పడకుండా కోపాన్ని నియంత్రించుకోండి. అనవసర ధన వ్యయంతో రుణ ప్రయత్నాలు కూడా చేయాల్సి వస్తుంది. అనారోగ్య బాధలకు ఔషధ సేవ అవసరమవుతుంది. కొన్ని మంచి అవకాశాలను కోల్పోతారు. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులైతే ఉండవు. కొన్ని ముఖ్యమైన పనులు వాయిదా వేసుకోవడం జరుగుతుంది. మానసిక చంచలంతో ఇబ్బంది పడతారు. సోమరితనం ఆవహిస్తుంది. పిల్లల పట్ల మిక్కిలి జాగ్రత్త అవసరమవుతుంది. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడటం మంచిది. లక్కీ సంఖ్య పద్నాలుగు, లక్కీ కలర్ అయితే నారింజ. ఇక ఈరోజు మీరు పరిహారం చూసినట్లయితే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని పారాయణం చేయట, బెల్లం కలిపినటువంటి నీటితో శివునికి అర్ఘ్య ప్రదానము చేయటం వల్ల మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.